ఇచ్చినా కూడా సంక్షేమ పథకం అనేది ఎవరికి నిస్సహాయాలకు సహాయం అందించడమే మా సంక్షేమ విధానం నిస్సహాయాలకు కులబద్ద మన రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డు సో తెల్ల రేషన్ కార్డు ప్రాథమిక అర్హత కింద వాళ్ళకు అమలు చేయాలనుకుంటున్నాము రేషన్ కార్డులు లేని వాళ్ళకి రేషన్ కార్డులు కూడా మేము ఇస్తాం ఏ కులబద్ద లేకుండా ఇస్తే నేషనల్ హైవేస్ రోడ్లలో పోయిన వాటికి రైతు బంధు వేసినట్టు ఉంటుంది మనం మీరు చూసిండ్రు పేపర్లలో టీవీలలో ఇప్పటి వరకు రైతు బంధు అనర్హులకు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చిందని అంచనా వచ్చింది ఇరవై రెండు వేల కోట్లు అనేది దేన్ని అంటారు ప్రభాకర్ అంటే అసలు లేఅవుట్లు అయిపోయి ఇండ్లు కట్టుకున్న కాలనీలకు రోడ్లకు పోయిన భూములకు గుట్టలకు రాళ్లకు రప్పలకు బుద్ధి జ్ఞానం లేకుంటే ఎట్లా పడితే ఎడా పెడా చేస్తే ఈ ఐదారు ఏండ్లలోనే ఇరవై రెండు వేల కోట్లు అనార్హులకు వచ్చినాయని చెప్పి నిన్నమన్నే పత్రికలలో నేను చదివినా సో అందుకోసమనే నిజమైన లబ్ధిదారులకే సంక్షేమ పథకం చేరాలని చెందాలని అందుకే ప్రజాపాలన పేరు మీద గ్రామ సభలు పెట్టి వాళ్ళతో అప్లికేషన్లు తీసుకొని ఆ అప్లికేషన్లను స్క్రూటినీ చేసి వాళ్ళందరిని కూడా క్రోడీకరించి ఈ రోజు సిలిండర్ విధానం కానీ లేకపోతే రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ విషయంలో గృహ వినియోగానికి కానీ ఒక పారదర్శకంగా ముందుకెళ్తున్నాము మేము చేస్తున్న ప్రయత్నం బాధ్యతాయుతంగా మేము వ్యవహరిస్తున్నాము బాధ్యత రహితంగా ఎట్ల పడితే అట్లా ఎడాపెడా ఏదో చేసి చేతులు గాలి నాకు ఆకులు పట్టుకున్నారన్న విధానానికి స్వస్తి చెప్పదలుచుకున్నాము ఇది నిరంతర ప్రక్రియ రేపు లాంచ్ చేసినప్పుడు వాళ్ళకే ఇక అయిపోయింది ఆ తర్వాత ఏమని కాదు ఎవరికి వాళ్ళు రాని వాళ్ళు మళ్ళీ మండల కార్యాలయాలకు వెళ్ళి వాళ్ళ వాళ్ళ అర్హత ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి ఇచ్చి వాళ్ళు సవరించుకొని తక్షణమే అది పొందొచ్చు ఏదైనా కారణం చేత ఎవరికైనా ఉచిత విద్యుత్తు విషయంలో కానీ సిలిండర్ విషయంలో కానీ ఏదైనా అవకాశం రాకపోతే ఎవరు ఆందోళన చెందాల్సిన పని లేదు మండల కేంద్రంలో ఉండే ప్రభుత్వ అధికారిని కలిసి వాళ్ళ ఆధార్ కార్డు వాళ్ళ రేషన్ కార్డు చూపించి ఇది మా కరెంటు మీటర్ నెంబరు లేకపోతే మా గ్యాస్ కనెక్షన్ నెంబర్ ఇది మమ్మల్ని లిస్టులో చేర్చండి అంటే అక్కడికక్కడ హెల్ప్ డెస్క్ పెట్టేసి అక్కడికక్కడ పరిష్కరిస్తాము ఎవ్వరు అపోహ చెందాల్సిన పని లేదు ఇది నిరంతర ప్రక్రియ మన గ్రామ సభలల్లో తీసుకున్న అప్లికేషన్లో స్క్రూటినీ చేసి అన్ని సరిచూసుకొని ఈరోజు వాళ్ళతో ముందుకెళ్తున్నాము రేపు ఏదైనా ఎవరికైనా అవకాశం రాకపోతే అక్కడ మండల కేంద్రంలో ఉండే అధికారులను కలిస్తే తక్షణమే వాళ్ళను కలిస్తే ఎవరైతే మన ప్రజాపాలన అధికారులుగా మండలాధికారులుగా పోయినరో వాళ్ళకు వాళ్ళకి ఆల్రెడీ పవర్ డెలిగేట్ చేసినాం ఎవరు వచ్చినా ఎంబడే కరెక్షన్ చేసేసి కొత్తగా లబ్ధిదారులను కూడా పొందుపరచండి అని ఒకసారి లబ్ధిదారులను నిర్ణయిస్తే మళ్ళా మళ్ళా అందులో ఎంట్రీకి స్థానం లేదని విధానం లేదు విస్పష్టంగా మీ ద్వారా తెలంగాణ సమాజానికి నేను చెప్పదలుచుకున్నా ఎవరిదైనా ఏదైనా కారణం చేత ఐదు వందల రూపాయల సిలిండర్ విషయంలో కానీ రెండు వందల యూనిట్ల గృహ వినియోగానికి ఉచిత విద్యుత్తు విషయంలో కానీ ఏదైనా అవకాశం రాకపోతే మండల అధికారి దగ్గరికి వెళ్ళి మన ప్రజాపాలన విషయంలో ఎవరైతే అధికారులు మీ గ్రామానికి వచ్చారో మండలాధికారులు మండల స్థాయి ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ వివరాలు ఇచ్చి ఎంబడే కంప్యూటర్లో మీరు వాటిని సరిదిద్దుకోవచ్చు మీరు అన్నట్టుగా ఒకవేళ ఊరికే వదిలితే జూబ్లీన్స్ ఉన్న వాళ్ళు కూడా వస్తారు ఏమంటారా మీరు చెప్పు ప్రభాకర్ కోట్లాది రూపాయల ఆదాయం ఉన్న విలాసవంతమైన జీవితం గడపడానికి ఫామ్ హౌస్లు కట్టుకున్న వాళ్ళు కూడా ఏమంటారా అట్లా ఏమైనా ఉండి మీ నీ దృష్టికి వచ్చి రాంబాబు ఇది తప్ప అని చెప్తే తప్పకుండా రద్దు చేస్తాం వేళ జూబ్లీస్లు ఉన్న ఉండాలి ఎవరికన్నా అట్లా తెల్ల రేషన్ కార్డులు ఉంటే తప్పకుండా రద్దు చేస్తాం ఎవరున్నా ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇస్తాం ఆ పైన ఏ గ్యాప్ ఉంటుందో ఆ గ్యాప్ ఫిల్ చేస్తాం మేము ఏది వచ్చినా మిగిలిన బ్యాలెన్స్ ప్రేమిస్తాం ఇప్పుడు మంచి ప్రశ్న అడిగినాం అప్పులు తెచ్చి ఆస్తి సృష్టించినాం అన్నారు మిషన్ భగీరథ సృష్టించింది అది ఆస్తా కాళేశ్వరం కట్టిండి అది ఆస్తా ఏదైనా అప్పు తెచ్చినప్పుడు పెట్టుబడి పెట్టి ఆ పెట్టుబడి ద్వారా ఆదాయాన్ని వచ్చి మళ్ళీ తిరిగి అప్పు కట్టాలి ఈరోజు మీ ద్వారా చంద్రశేఖరరావు గారిని హరీష్ రావు గారిని నేను అడుగుతున్నా మిషన్ భగీరథకు యాభై వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చిండ్రు ఒక్క రూపాయి అయినా ఆదాయాన్ని సృష్టించి ఆ ఆదాయంతో నువ్వు అప్పు కట్టినవా లక్ష కోట్లు కాళేశ్వరానికి అప్పు తీసుకొచ్చిన ఒక్క రూపాయన కాళేశ్వరం కట్టి ఆదాయాన్ని పొందే ఆదాయం కట్టినవా ఇవాళ ప్రాజెక్టులు కట్టి తద్వారా ఆదాయం వస్తుంది ఈ ఆదాయం ద్వారా మీ అప్పు కడతా అని చెప్పి వాళ్లకు డీటెయిల్ ప్రాజెక్టు రిపోర్ట్లు బ్యాంకులకు ఇచ్చి ప్రభుత్వానికి వచ్చే నికరమైన ఆదాయాన్ని ఈ అప్పులకు కట్టే పరిస్థితి కల్పించాడు అందుకోసం ఆర్థిక సంక్షోభం వచ్చి